Hi guys. Hi. Hello.
అందరికీ welcome back to Usha Nagender vlog. So ఈ రోజు నేను మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్కి వచ్చాను ఆఫ్టర్ 10 ఇయర్స్ తర్వాత. మా చిన్నమామ కందూరు అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. ఇక్కడ కందూరు ఏంటంటే మన చేనులో దేవుడు ఉంటారు. మనం ఏదైనా కోరిక అనుకుంటే నెరవేరితే కందూరు చేస్తాం. ఇక్కడ మనం పాత్యాలు ఇచ్చి దట్టి వేసి అండ్ యాటలు కోసి మనం ఇక్కడ ఈ దాని కందూరు అనేది జరుపుకుంటాము. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. సో మేము వెళ్ళే వారికి మాక్సిమం ఇవన్నీ కంప్లీట్ అయిపోయింది, కందూరు అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం. సో వెళ్ళిన తర్వాత కొంచెం దేవుణ్ణి దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మా వాళ్ళందరినీ కలిసాము. సో 10 ఇయర్స్ తర్వాత వచ్చాను కాబట్టి కొంచెం ఎక్సైటింగ్గా ఉంది. సో అందరినీ చూసేసరికి కొంచెం ఎమోషనల్ కూడా అయిపోయాము. సో తిను వచ్చేసి మా చెల్లి కూతురు. మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్లో ఈత కళ్ళు ఫేమస్ అన్నమాట. ఈత అది ప్యూర్గా ఉంటుంది ఈత కళ్ళు. సో అక్కడ ఈత కళ్ళు అనేది సర్వ్ చేస్తున్నారు. తిను వచ్చేసి మా సిస్టర్. నాకు కళ్ళు అలవాట్లేదు, సో మా కోసం సాఫ్ట్ డ్రింక్స్ ఇచ్చారు. సో అది సర్వ్ చేసుకొని అది తాగుతూ కొంతసేపు ముచ్చట వేసాము. దాంతో పాటు కొన్ని యాక్టివిటీస్ అనేది చేసాము. లంచ్ టైం అయింది అని చెప్పేసి ఫుడ్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ మనకు వెజ్ అండ్ నాన్ వెజ్ పెట్టారు. వెజ్లో వచ్చేసి పప్పు, sambar and one curry and bagara rice, plain rice and curd. And non వెజ్లో వచ్చేసి chicken fry and chicken gravy, mutton curry and same రైస్లో వచ్చేసి bagara rice and plain rice. Next ఇంకా మేము సర్వ్ చేసుకొని ఫుడ్ అనేది కంప్లీట్ చేసాము. అలా కొంతసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇంకా బోర్ వస్తుంది అని చెప్పేసి డీజే పెట్టుకొని మేము కొంచెం అలా ఎంజాయ్ చేసాము. మేము అందరం పిల్లలందరం కలిసి డీజే పెడితే ఆగుతామా, ఒక్కొక్కరు యాడ్ అవుతూనే ఉన్నారు. ఇక్కడ ఎండలు మాత్రం చాలా ఉన్నాయి. సరే వాగు కన్నా వెళ్దాము అని చెప్పేసి వాగుకు స్టార్ట్ అయ్యాం. బట్ అక్కడ వాటర్ అనేది ఎక్కువ లేవు. సో అలానే ఇంకా చేను దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కజొన్నలు ఉంటే కొన్ని మొక్కజొన్నలు కూడా తీసుకున్నాము. ఇంకా ఎలాగో తినొచ్చు కదా అని చెప్పేసి. ఈ విలేజ్ లో ఎక్కడ చూసినా మీకు ఈత చెట్లే కనిపిస్తాయి. దేనికి వస్తే ఆగుతామా, కొంచెం వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకొని రిటర్న్ అయిపోయాం. ఈ రోజుకి ఇది mini vlog. Thanks for watching. Please subscribe. Bye.